హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు తప్పకుండా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత వ్లాగ్ ఇది. సో మార్నింగ్ అయితే ఊర్లో దిగిపోయాము హైదరాబాద్లోని. వచ్చిన తర్వాత లగేజ్ అంతా కూడా అలానే పెట్టేసేసి చక్కగా నిద్రపోయామన్నమాట. కొద్దిసేపు పడుకొని లేచిన తర్వాత లగేజ్ అంతా కూడా సర్దుతూ ఉన్నాను. వెళ్ళేటప్పుడు ఒక సింగిల్ బ్యాగ్ మాత్రమే ఉంటుంది, ఫస్ట్ చూపించాను కదా అది. రిటర్న్లో మాత్రం చాలా ఉంటాయి, ఎందుకంటే ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చేసింది కదా. Almost four to five months తర్వాత వెళ్ళామన్నమాట ఇంటికి. దసరాకి వెళ్ళాము, అగైన్ మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా వెళ్ళి వచ్చాము కదా. సో ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటాము ఒకేసారి, మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదా. సో ఏమేమి తెచ్చాను అంటే చూపిస్తాను. ఫస్ట్ అనమాట కారంతో స్టార్ట్ అవుతుంది. సో ఇది ఎందుకు ఇలా అంటున్నాను అంటే ఇక్కడ మనకి అలానే పొడి పొడిగా ఉంచేసాం అనుకోండి బాగా త్వరగా పురుగు పట్టేస్తుంది. సో అలా కాకుండా ఇలా నీట్గా టైట్గా పెట్టేసామనుకోండి, ఇట్లా ఒత్తి పెట్టి పెడితే మనకి పురుగు పట్టదు, చాలా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో లేకపోయినా కూడా ఎక్కువ కాలం అయితే మనకి నిల్వ ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసేసి ఫుడ్ ఐటమ్స్. ఫెస్టివల్ సీజన్ కదా, సో ఏమేమి ప్రిపేర్ చేశారు ఏంటి అనేది చూపిస్తాను. చెక్కలు, ఇది ఒక ఐటము చిన్నత్తమ్మ పంపించింది. వీటిని చేయటం ఒక ప్రాసెస్ అయితే, వీటిని సర్దటం ఇంకో ప్రాసెస్ అయితే, ఊర్లోంచి తెచ్చుకోవటం ఇంకొకటి అనమాట. ఎందుకు అంటే ఇక్కడ నా దగ్గర చాలా వరకు ఇంట్లోని సామాను ఉండదు, సర్దుకోవడానికి పెట్టడానికి ఎక్కువ ఉండదన్నమాట. చాలా లిమిటెడ్గా ఉంటుంది నా దగ్గర సామాను. సో ఉన్నవన్నీ కూడా వాటిలోని వీటిలోని పెట్టేసేసి వీటిని ఖాళీ చేసి ఇక్కడైతే సర్దుతున్నాను. ఇది ఒకటి కారపూస అత్తమ్మ పంపించింది. ఇంకొక సెట్ వచ్చేసేసి అమ్మ అనమాట. ఆల్మోస్ట్ అన్నీ ఈ టై ఇప్పటికల్లా ఖాళీ చేశాను. ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, పక్కన వాళ్ళకి అలా ఇలా షేర్ చేసేసి ఆల్మోస్ట్ నియర్లీ ఫినిష్ అయిపోవచ్చినాయి మొత్తం కూడా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా. ఇది అమ్మ పంపించింది. ఇలా మొత్తం కూడా సర్ది పెట్టేశాను పక్కన. ఇవి అన్నమాట ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన సెట్ అంతా కూడా. ఇప్పుడు వీటన్నిటిని కూడా పైన పెట్టేసేసి నీట్గా పెట్టుకున్నాను. టోటల్ కిచెన్ అంతా కూడా క్లీన్ చేయాలి, కిచెన్ అంతా కూడా సర్దుకోవాలి. ఇప్పుడు వీటి తర్వాత ఫస్ట్ ఈ సెల్ఫ్స్ వరకు అయితే మొత్తం నీట్గా అయితే సర్ది పెట్టేసుకున్నాను వీటన్నిటిని కబోర్డ్స్లలో. తర్వాత బట్టలు, తెచ్చిన బట్టలన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నాను మొత్తము. ఇప్పుడు కిచెన్ అంతా కూడా సర్దుకోవాలి. ఎక్కడిదక్కడ మెస్సీగా ఉండిపోయింది తీసుకొచ్చిన గ్రోసరీస్ తోటి. చాలా Expiry ఫుడ్స్ ఉన్నాయి ఇంట్లోని, అవన్నీ కూడా తీసేసేయాలి. ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను ఫస్ట్ అయితే.
తర్వాత చాలా వరకు కొన్ని క్లాత్స్ ఉంటే అవి హ్యాండ్ వాష్ చేయాలి వీటిని. సో వీటన్నిటిని కూడా హ్యాండ్ వాష్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ వాటర్లో అయితే పక్కన పెట్టేసాను, నానబెట్టేసి. Now we are enter into the kitchen. Kitchen చూడండి కబోర్డ్స్ ఎలా ఉన్నాయో, మొత్తం కవర్స్లలోనే ఎక్కడివక్కడ. కొన్ని అయితే ఉంచుకొని కూడా మళ్ళీ తెచ్చుకున్నాం అనమాట దొరక్క ఆ టైంకి. సో ఇవన్నీ కూడా సర్దుతున్నాను. మొన్న చెప్పాను కదా Kitchen Cleaning ఉంటుంది అని చెప్పేసేసి, అదే అనమాట ఇది. ప్యాకెట్స్ అన్నీ కూడా కవర్స్ అన్నీ మొత్తం కింద పెట్టేస్తున్నాను. ఇప్పుడు అన్నీ సర్దాలి. ఫుడ్ ఐటమ్స్ ఒక ఒక సైడ్కి, మనం ఇప్పుడు యూజ్ చేయము తర్వాత యూజ్ చేస్తాంలే అని అనుకున్నవి కొన్ని, తర్వాత కొన్ని కొన్ని మొత్తం కూడా బాటిల్స్లలో సర్ది పెట్టేస్తున్నాను. మన హైట్కి పైన ఏవి కనిపించడం లేదు పైన సెల్ఫ్లో పెట్టినవి. సో చైర్ వేసేసుకొని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆ చివర మొత్తం కూడా డ్రై ఫ్రూట్ బాక్సెస్ ఉంటాయి. అసలు విషయం ఏంటంటే మొన్న హాలిడేస్లో ఏమనుకున్నామంటే ఇక్కడే ఉన్నాం కదా హాలిడేస్లోని, ఆ డ్రై ఫ్రూట్స్ వరకు ఫినిష్ చేయాలి అనుకున్నాము. కనీసం వాటి బాక్సెస్ కూడా ఓపెన్ చేసి చూడలేదన్నమాట. అంత ఇదిగా డేస్ గడిచిపోయాయి. మళ్ళీ స్కూల్కి వెళ్ళామా, ఆ ఫస్ట్ డేనే మార్నింగ్ నుంచి, ఆ రోజు కిడ్స్ రాలేదు, ఆ ఒకటి షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ రోజు కిడ్స్ రాలేదు. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తినే పని మీదనే ఉన్నాం అనమాట బ్యాచ్ అంతా కూడా. అసలు ఆ రోజు నైట్ ఇంటికి వచ్చాక డిన్నర్ కూడా చేయలేదు నేను. అంటే ఇంట్లో ఉంటే అసలు ఏమి తినాలి అనిపించదు, బయట మాత్రం ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటే మాత్రానికి ఆటోమేటిక్గా ఆ ఫుడ్ అంతా కూడా పోతూ ఉంటుంది మనకి ఈజీగా. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీలో ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి ఈ వర్డ్స్ వింటే కనుక. చూడండి ఇవన్నీ కూడా గ్రోసరీస్, కానీ చాలా వరకు అన్నీ రిపీటెడ్గా ఉంటాయి అన్నమాట. ఉన్నాయే ఉన్నాయి ఉన్నాయే ఉన్నాయి అన్నట్లుగా ఉంటాయి కవర్స్లలోని. ఎందుకంటే అవి కనిపించక మళ్ళీ తెప్పించుకొని మళ్ళీ తెప్పించుకొని ఉన్నాయి కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ నేను అసలు ఎక్కువ ఏది కూడా వేస్ట్ చేయను, కానీ ఒక త్రీ ఫోర్ ప్యాకెట్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయాయి. చాలా బాధ అనిపించింది వాటిని చూసినప్పుడు. ఇక్కడ ఏంటి అంటే చాలా ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి. సో అంటే అవి ఆల్మోస్ట్ నేను ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. కొన్ని అయితే నేను నా పెళ్ళైన కొత్తలో కొన్నాను అనమాట ప్లాస్టిక్ బాటిల్స్ ఖమ్మంలోని. సో అవన్నీ కూడా పడేసాను ఫస్ట్ అయితే, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ ప్లాస్టిక్ మనము అదే థింగ్స్ యూజ్ చేయకూడదంట, గ్లాస్ యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అన్నారు కొంతమంది. సో ఇప్పుడైతే నేను వాటినైతే చాలా వరకు ఆ సెట్ అంతా కూడా పడేసాను. పడేసి రీసెంట్గా చూసారు కదా Glass bowls, glass grocery things ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాను, ఆ బాటిల్స్వి, గాజువి. తర్వాత ఇది ఒక సెట్ అనమాట, ఇది రీసెంట్గా తీసుకున్నాను. సో ఇది ఒక మనం టూ టు త్రీ ఇయర్స్ అలా యూజ్ చేసిన తర్వాత మళ్ళీ వీటిని మనం పడేయచ్చు. ట్రై చేయాలి ఇక్కడ నుంచి ఎక్కువ. ఆల్మోస్ట్ కిచెన్లో అయితే గ్రోసరీ థింగ్స్ ఇవి కాకుండా మనం ఉప్పు కారం అవి వేసుకుంటాం కదా, స్పైసెస్ వేసుకునేవి, ఆ సెట్ అయితే మొత్తం కూడా గాజువే ఉన్నాయి. రిమైనింగ్ టిఫిన్కి సంబంధించిన సెక్షన్ ఉంటుంది కదా, సో ఆ టిఫిన్ సెక్షన్ మొత్తం కూడా ఇలా ప్లాస్టిక్ బాటిల్స్లలోనే పెట్టేశాను అనమాట. మళ్ళీ కందిపప్పు ఇవి ఉంటాయి కదా, అది కూడా ఈ ప్లాస్టిక్ డబ్బాలోనే. ఈ స్టీల్ వచ్చేసేసి మనకి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను కదా అవి అనమాట. కొన్నేమో డ్రై ఫ్రూట్స్కి పెట్టేశాను, ఇంకా కొన్ని సెట్ అయితే వీటిలో ధనియాలు జీలకర్ర ఎక్కువ స్టోరేజ్ ఉంటానికి అనమాట. డైలీ యూజింగ్కి అయితే గ్లాస్ బాటిల్స్ పక్కన పెట్టేశాను. బట్ ఇవి మాత్రం ఇక్కడే ఉంటాయి అనమాట, ఆపోజిట్ మనకు కనిపిస్తుంది కదా. సో వాటిల్లోని ఇంకొంచెం బాగా సర్దటం నేర్చుకోవాలి, ఇంకా రావడం లేదు. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ కౌంటర్ టేబుల్ అంతా కూడా ఎప్పుడూ ఫిల్ అయిపోయి ఉంటుందన్నమాట. మొత్తము ఏం పెట్టాలి అన్నా ఆ కౌంటర్ టాప్ మీద ప్లేస్ ఉండడం లేదు. రీసెంట్గా తీసుకున్న కొన్ని థింగ్స్ ద్వారా కానీ ఏది పెట్టాలి అన్నా అసలు అక్కడ స్పేస్ ఉండట్లేదు అనమాట. ఇంకొంచెం ప్లేస్ నేను పైన మొత్తం ఖాళీగానే ఉన్నాయి, పైన కబోర్డ్స్ ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు ఇప్పటి వరకు. ఆ పైన యాష్ కలర్ కనిపిస్తుంది కదా, అవి అన్నీ ఖాళీగానే ఉన్నాయి. బట్ కింద మాత్రం మొత్తం నిండిపోయింది. పైన కనిపిస్తున్నాయి పైన మొత్తం అది ఫుడ్ అనమాట, పిల్లల స్నాక్స్ చిప్స్ అవన్నీ కూడా పైన పెట్టాను. అదే సెక్షన్లో పైన డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం అసలు ఓపెన్ చేయము, ఇప్పుడు ఇంకొంచెం టైం పడుతుంది వాటిని సీల్ తీయటానికి అనుకున్న కవర్స్ అన్నీ కూడా పైన పెట్టేస్తున్నాను. ఆల్రెడీ మనకి మన దగ్గర ఎక్స్ట్రా ఉంది, ఓపెన్ చేసినాయి అని ఉన్నాయి అనుకున్నవన్నీ కూడా ఎక్స్ట్రా ఉన్నాయని పైన పెట్టేస్తున్నాను. ఇప్పుడు అవి అవసరం లేదు అనుకొని. ఎంత కిచెన్ ఉన్నా అసలు వస్తువులే లేకపోయినా ఒక్కోసారి ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు మాత్రం అసలు ప్లేస్ ఉండదు, ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాదు, అలా అయిపోతుంది సమ్ టైమ్స్.
దగ్గర క్లే ఉంది, పెద్ద క్లే. చూడు చూడువా, ఈ క్లేనా బొమ్మలు చేసుకునే క్లే. చూడు చూడువా, ఈ క్లే చూడు, ఈ క్లే.
ఇంకోటి ఏంది? ఇది మొత్తం ఇలా సర్దిన తర్వాత ఇప్పుడు ఆపోజిట్లో అనమాట. ఇది అంటే స్టవ్కి పైన ఉంటుంది కదా, ఇది అనమాట ఆ గ్రోసరీస్ చెప్పాను కదా, ఇదంతా సెట్ అది. ఇప్పుడు వాటిని కూడా క్లీన్ చేద్దాం. రీసెంట్గా చాలా కాక్రోచెస్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇంట్లోకి. అవే ప్లాస్టిక్ బాటిల్స్ ఆల్మోస్ట్ కొన్ని పడేసాను వాటిలో కూడా. తర్వాత ఇక్కడ ఉన్న ప్యాకెట్స్ కూడా కొన్ని చాలా వరకు వీటిలో కూడా కొన్ని మసాలాస్, కొన్ని పౌడర్స్ అయితే మొత్తం ఎక్స్పైరీ అయిపోయాయి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ప్యాకెట్స్ వాటిని కూడా పడేసాను. స్పైసెస్ ఎక్కడో పెడతాను లోపలికి, బయటకు కనిపించవు, మళ్ళీ తెప్పించుకుంటాము, వాడుకుంటాము, మళ్ళీ అవి అక్కడే ఉండిపోతాయి. ఇవి మిగిలినవి కూడా ఎక్కడో పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో అలా కాకుండా స్పైసెస్ అన్నీ ఒకే చోట ఉండాలి అని చెప్పేసి ఆ స్పైసెస్ బాటిల్స్ అన్నీ కింద నా కంటికి కనిపించేలాగా పెట్టేసుకున్నాను అనమాట మొత్తం కూడా. ఎందుకంటే చాలా వేస్ట్ అయిపోతున్నాయి, తెచ్చినవన్నీ అలానే ఉండిపోతున్నాయి. ఈ కబోర్డ్స్లో ఏంటంటే వాటర్ ప్రూఫ్ షీట్స్ అయితే వేసుకున్నాను అనమాట అన్నీ కూడా. ఎప్పుడంటే అప్పుడు వాటిని తీసేసుకోవచ్చు, మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ వేసేసుకోవచ్చు ఆ షీట్స్ని. సో ఆ త్రీ సెల్ఫ్లు కూడా అలానే షీట్స్ వేసాను. వేసేసి ఫస్ట్ అయితే స్పైసెస్ సర్దుతున్నా అనమాట అన్నీ కూడా. బ్యాక్ ఉన్న ఆ ప్లాస్టిక్ బాటిల్స్ ఒక వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను, ఇవి రీసెంట్గా తీసుకున్నాను. మిగిలినవైతే మనం ఎక్కువగా ఇంట్లో యూజ్ చేస్తాం కదా కిసాన్ జామ్ బాటిల్స్ అవి అన్నమాట. ఆ స్పైసెస్ అవి కూడా పైన పెట్టినవి ఎప్పుడంటే అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు అన్నట్లుగా నాకు కంటికి కనిపించే విధంగా అలా పెట్టేసుకున్నాను. ఈ సెట్స్ వచ్చి హౌస్ వార్మింగ్ టైంలో గిఫ్ట్ లాగా ఇచ్చారనమాట. త్రీ సెట్స్ కూడా, ఆ కప్స్, బౌల్స్, కొన్ని పింగాణి సెట్స్ ఇవన్నీ కూడా చాలా. ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం పైన సర్దుతున్నాను, ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు, దగ్గరలో ఉంటాయి అని చెప్పేసేసి. ఇన్ని రోజులు పైకి ఎక్కించే వీటన్నిటిని ఇప్పుడు మాత్రం పైన సెల్ఫ్ అంతా ఖాళీ చేసేసి ఆ కబోర్డ్లోని ఇవన్నీ కూడా ఇలా సర్దే అనమాట. చూసినప్పుడు సర్దిన తర్వాత చాలా బాగా అనిపించింది, ఎందుకంటే డైలీ మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా, బట్ చూడగానే భలే నీట్గా సర్దుకున్నాను కదా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching, thanks to everyone, bye.